Welcome to Attagari Vantalu. Full grilled chicken ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా ఇంట్లోనే ఈ ప్రాసెస్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. హోల్ చికెన్ తీసుకోవాలి, టూ కేజీస్ స్కిన్లెస్. నైఫ్ తోటి కట్ చేసుకోవాలండి. డీప్గా కట్ చేసుకోవాలి. కొంచెం లోతుగా కట్ చేసుకుంటే మనకి మసాలా అనేది బాగా అప్లై అవుతుందండి. మనకి మసాలా అనేది బాగా పడుతుంది ముక్కకి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, one teaspoon chaat masala, one teaspoon tandoori masala. అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ జ్యూస్ వేసుకోవాలి. వన్ కప్ పెరుగు వేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేయాలండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. ఈ మసాలానంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న హోల్ చికెన్కి అప్లై చేసుకోవాలండి. బాగా లోపలి వరకు బాగా అప్లై చేసుకోవాలండి మసాలా అంతటిని. అలా అప్లై చేసుకుంటే మనకి చాలా జ్యూసీగా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ని బాగా మసాజ్ చేయాలండి. ఒక పది నిమిషాలు మసాలా అప్లై చేసిన తర్వాత ఒక టూ అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత జ్యూసీగా ఉంటుందండి. టూ అవర్స్ మ్యారినేట్ అయిన తర్వాత మనం లెగ్స్ని, వింగ్స్ని కొంచెం థ్రెడ్తో టై చేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉండే థ్రెడ్ తీసుకొని కొంచెం వాటర్తో కడిగేసేసి ఆ తర్వాత మనం టై చేసుకోవాలండి. లెగ్స్ ఇంకా వింగ్స్ టై చేసుకుంటే మనకి గ్రిల్ చేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. గ్రిల్ చేసేటప్పుడు బొగ్గులు బాగా కాలి ఫైర్ అనేది ఆగిపోయిన తర్వాత మనం గ్రిల్ స్టిక్స్తో కానీ లేకపోతే బ్యాంబో స్టిక్, మేము శుభ్రంగా బ్యాంబో స్టిక్ కడిగేసి దానికి పెట్టామండి. ఎందుకంటే చికెన్ వెయిట్గా ఉంటుంది కాబట్టి మనకి స్టిక్స్కి అంత సెట్ అవ్వదు. సో మేము బ్యాంబో స్టిక్ పెట్టాము. డ్రై అయిపోకుండా మనం బటర్ని, ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఉండాలండి. మనకి ఇలా బటర్ ఎక్కువగా అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే చికెన్ అనేది చాలా బాగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. రెండు వైపులా ఈవెన్గా మొత్తము రోస్ట్ అయ్యేలాగా చూసుకోవాలండి. మనం ఇది ప్యాన్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. బట్ గ్రిల్ మీద అయితే ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. మనం బొగ్గు వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Please share and subscribe.